Breaking news. Kakinada జిల్లా కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద అక్రమంగా గోవులు రవాణా చేస్తున్న ఒక వాహనం పోలీసుల కంటపడింది. ఈ సందర్భంగా జగ్గంపేట సీఐ వైఆర్కే శ్రీనివాస్ మాట్లాడుతూ ఒక అశోక్ లేలాండ్ మినీ వాహనంలో పైన గుమ్మడికాయల బస్తాలను తమ వ్యాపారం నిమిత్తం తరలించినట్లుగా నటించి ఆ వాహనం కింద భాగంలో గోవుల్ని దూడల్ని దుండగులు అక్రమంగా తరలిస్తున్నట్లు తెలిపారు. హింసాత్మకంగా గోవుల్ని దూడల్ని తరలిస్తున్న దుండగులపై కేసులు నమోదు చేసినట్లు సీఐ తెలిపారు. ఈ తనిఖీల్లో కిర్లంపూడి ఎస్ఐ సతీష్ కుమార్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద ఒక గుమ్మడికాయల బస్తాల అడుగున టెక్నికల్గా కొన్ని ఆవు ఆవులు దూడలతో రవాణా చేస్తుండగా, వాటికి హింసాత్మకంగా రవాణా చేస్తుండగా ఆపి కేసు నమోదు చేయడానికి స్టేషన్ తరలించడం జరిగింది.